హాయ్ ఎవ్రీవన్, ఈ రోజు కోసమే ఎప్పటి నుంచో ఎదురు చూస్తూ ఉన్నాము. ఫైనల్గా మన Garlic వైనింగ్కి ఫుల్ బ్లూమింగ్లో ఉంది చూడండి. ఇది ఒక యూనిక్ కలర్లో కనిపిస్తున్నాయి ఫ్లవరింగ్స్, చాలా డిఫరెంట్గా ఉన్నాయి, చాలా అట్రాక్టివ్గా కూడా ఉన్నాయి. ఈ ఎర్లీ మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ చూస్తే ఒక లైటింగ్ ఉన్నట్టు ఉంటాయి, చాలా బాగా అనిపించింది. ఇది ఏమైనా సీజనల్గా వస్తాయా లేకపోతే రెగ్యులర్గా వస్తాయా అనేది మనకు కూడా ఐడియా లేదు. బట్ మోస్ట్లీ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. ఇట్లా సైడ్ కల్లియాలని ఇట్లా సైడ్కి పెట్టాము, చాలా బాగున్నాయి. మీరు కూడా గేట్ల దగ్గర ఎంట్రన్స్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఎంత హైట్ వెళ్తుందో అంతగా నాకు ఐడియా లేదు. ఇప్పుడైతే బాగా ఫస్ట్ టైం కదా బాగా పూసింది. ఆ తర్వాత మనము దాలియాలో అడిగారు, ఈ దాలియా పక్కన చిన్న కొమ్మలు వస్తాయి, పిలకలు వస్తాయి అని చెప్పారు. నేను చెక్ చేస్తే ఏమి కనిపించలే నాకు, మేబీ డిఫరెంట్ టైమింగ్ ఏమైనా ఉందేమో. ఇది రాధా మనోహరు, తర్వాత ఇది గన్నేరు పూల చెట్టు. ఇది వచ్చేసి కాస్మోస్. చాలామంది పిచ్చి మొక్కలు పంపించారంటున్నారు, ఇదే ఫ్లవరింగ్స్ మేము పంపించింది. ఇది చూడండి టేబుల్ రోజో లేకపోతే గడ్డి పూలో, ఇది మాత్రం వర్షం పడ్డప్పుడు మాత్రమే ఈ ఫ్లవరింగ్స్ కనబడతాయి, రిమైనింగ్ డేస్లో అయితే ఉండవు. నేను నిన్న వర్షం పడింది బాగా, ఈరోజు వెళ్ళినప్పుడు చూశాను చాలా ఫ్లవర్స్ వచ్చినాయి, అన్నీ కలర్ కలర్స్ ఉన్నాయి. ఇందులోనే చాలా కలర్స్ ఉన్నాయి మన దాంట్లో, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అన్నాను కదా. ఇది ఒకటి ఎల్లో, లైట్ ఆరెంజ్ అలా ఉంది. కాకపోతే చాలామంది అన్ని కొబ్బరి చెట్లు ఉంటే ఎందుకు ఈ చెట్టు కిందే మీరు కృష్ణుడిని పెట్టారు అన్నారు కదా. ఇది మా కృతిక్ గాడు పుట్టినప్పుడు నాటిన కొబ్బరి చెట్టు. ఇది మన ఇంట్లో పూజ చేసినప్పుడు టెంకాయకి వచ్చింది కలసంలో, అందుకనే దీనికి స్పెషల్గా చూస్తాం మేము. ఇకపోతే టమోటా నారు నాటారు కదా లాస్ట్ టైము, అవన్నీ బాగానే హెల్తీగా ఉన్నాయి. ఈ మధ్య వర్షాలు కూడా మళ్ళీ స్టార్ట్ అయినాయి. సో బెంగళూరు ఏరియాలో నియర్ బై ఉన్న వాళ్ళకు సీడ్లింగ్ టైం అనమాట ఇది. బాగా వచ్చినాయి అన్నీ. ఇవి కనకాంబరం చెట్లు అనుకుంటా, అవి కూడా బాగా వచ్చినాయి అన్నీ. మొన్న నేను నీమ్ ఆయిల్ అవి స్ప్రే చేశాను కదా, ఇప్పుడు చూడండి ఫ్లవర్ ఇవి కూడా ఏంజిల్ ట్రంపెట్ ఇవి కూడా మొన్న అయితే అన్ని పురుగులు తినేసినాయి. ఇప్పుడు చూడండి అన్నీ బాగున్నాయి, ఫ్లవరింగ్స్ అన్నీ బాగున్నాయి. సో అది కొట్టిన తర్వాత నీమ్ ఆయిల్, పచ్చిమిర్చి, చిన్నులపాయలు అవి కొట్టిన తర్వాత ఫ్లవర్స్ అయితే బాగున్నాయి. సో పెస్ట్ అనేది కొంతవరకు తగ్గింది, ఇది మాత్రం నమ్మొచ్చు. ఇక్కడ ఇది వచ్చేసి మార్నింగ్ గ్లోరీలో ఇది ఒక కలరు, ఇది ఒక యూనిక్ కలర్గా ఉంది, డిఫరెంట్గా ఉంది. అలాగే సొరకాయ చెట్లు విత్తనాలు పడి చాలా మొలిసినాయి కదా, ఇటు సైడ్కి వెళ్తూ ఉంటే వాటన్నిటిని మళ్ళీ ఇటువైపు కల్లుకుంటే ఇదంతా మనం మిరపనార అదంతా నాటాం కదా, టమోటా అంతా అది స్పాయిల్ అవుతుందని వీటిని ఇటు లెఫ్ట్ సైడ్కి మొత్తము పంపించేసాం. ఇకపోతే ఇది ఏ కాయ చెప్పండి మీకు ఏమైనా తెలిస్తే. ఇవన్నీ విత్తనాలు వేసినప్పుడు.